ఇశ్రాయేలీయుల దేవుడు అనుగ్రహించే దీవెనలు ఏంటంటే, నీకు ధైర్యాన్ని ఇస్తాడు, నీ పట్ల శ్రద్ధ చూపిస్తాడు, నిన్ను బాగు చేస్తాడు. Courage and care and cure. ధైర్యమునిచ్చేటువంటి దేవుడు, శ్రద్ధ చూపించే దేవుడు, బాగు చేసేటువంటి దేవుడు. నీ జీవితంలో ధైర్యాన్ని కోల్పోయినప్పుడు, నీ జీవితంలో ఆశలన్నీ నీరుగారిపోయినప్పుడు, నీ జీవితంలో నిరుత్సాహము ఎదురైనప్పుడు, నీ జీవితంలో నీ కోరిక సఫలము కానప్పుడు, ధైర్యము కోల్పోయినటువంటి సమయంలో ఇశ్రాయేలీల దేవుడు నీకు ధైర్యమునిచ్చును గాక. హల్లెలూయా. నీ పట్ల ఆయన శ్రద్ధ చూపించేటువంటి దేవుడు. ఎవరు నీ మీద శ్రద్ధ చూపించకపోవచ్చు. నీ బంధువులు, నీ స్నేహితులు, నీ రక్త సంబంధికులు, నీకున్నటువంటి పరిస్థితులు ఏవి కూడా నీ మీద శ్రద్ధ చూపించలేదేమో, కానీ ఇశ్రాయేలీల దేవుడే నీ మీద శ్రద్ధ చూపించునుగాక. హల్లెలూయా. క్యూర్, నేను బాగు చేసేటువంటి వాడు. ఆయనే పరమ వైద్యుడిగా, ఆయనే మంచి ఔషధముగా, ఆయనే నీ జీవితాన్ని బాగు చేసేవాడిగా, స్వస్థపరిచేవాడిగా, నీ జీవితాన్ని క్యూర్ చేసేటువంటి వాడు, బాగు చేసేటువంటి దేవుడు. హల్లెలూయా.